వృషభ రాశి. మరి వృషభరాశి వారికి చూసుకున్నట్టయితే ఈ రాశి స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా గతము కంటే కూడా కొంత నిలిచిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. మీరు కష్టపడినటువంటి వాటికి సంతృప్తికరంగానే పనులు కొంతమేరకు ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ఎక్కువగా కూడా పెట్టుకోవడం వల్ల కొంత రీచ్ కాలేని పరిస్థితి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా కొన్ని శుభ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరంలో ముందుకు వెళ్ళబోతున్నాయి ఖచ్చితంగా కూడా. అదేవిధంగా బంధువులతో కొన్ని కలహాలు ఏవైతే ఉన్నాయో అంతకుముందు అవి నివృత్తి జరుగును. అంటే ఏదో శుభకార్యము, ఇంట్లో కొడుకు లేదా కూతురు లేదా వివాహము లేదా కొడుకు కూతురు ఉదయించినటువంటి సందర్భం కావచ్చు. ఇలాంటి సందర్భాలలో కొంతమేర శుభకార్యాలలో ఇక అందరినీ పిలవాలి కదా. సో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రారంభంలో అద్భుతమైనటువంటి ఆనందం కనబడుతుంది. విమర్శలకు ధీటుగా కూడా వాదించేటువంటి సత్తా మీకు ఉంటుంది. అదేవిధంగా అన్నింటా కూడా ప్రతి విషయంలో అద్భుతంగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకయ్యా అంటే 11వ భావంలో మరి శనేశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల మీకు మంచి ఫలితం, అద్భుతమైనటువంటి శుభము అని చెప్పవచ్చును. ఇక నూతన ప్రారంభములు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఉద్యోగ అవకాశాలు కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. రావాల్సిన ధనము కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. గృహ నిర్మాణ పనులు కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో కూడా సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. కానీ కొన్ని కొత్త కొత్త సమస్యలు అయితే ఎదురు కాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. స్నేహ బాంధవ్య సహకారములు ఏర్పడేటువంటి సంవత్సరంగా మీకు నిలబడుతుంది ఇది. కొత్త పరిచయాలు పెరిగి అద్భుతమైనటువంటి వ్యాపారంలో లాభదాయకంగా మారబోతుంది. కానీ ప్రతి విషయంలో కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సంవత్సరము ఈ 2025 అని చెప్పి గుర్తుంచుకోండి. అదేవిధంగా కొంత ధనము అనేటువంటిది మీకు నిల్వగా ఉండేటువంటి సంవత్సరము. కోర్టు తగవులు కావచ్చును. అదేవిధంగా కొంత బంధు సఖ్యత, వ్యాపారరీత్యా కొంత అభివృద్ధి, అదేవిధంగా కీర్తి అంటే ఫలానా వ్యక్తి అంటే ఆ యొక్క పేరు ఏదైతే ఉందో అది ఒక పేరులాగే ఉండిపోతుంది, కానీ ఒక గొప్ప సామర్థ్యానికైతే కనబడటం లేదు ఈ సంవత్సరము. ప్రభుత్వ అధికారుల నుండి కొంత ఒత్తిడి అయితే కనబడుతుంది. వృషభ రాశి వారు ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్లో ఉన్నారో వారికి కొంత రైడింగ్ కావచ్చును, ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించింది, IT like. అదేవిధంగా ఉద్యోగంలో కొంత ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఏమైనా లంచాలు తీసుకునే సందర్భాలలో పట్టుబడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కొంత ఆనందంగా గడిపేటువంటి సంవత్సరము. వ్యాపార, విద్య, ఉద్యోగాలలో మీ తెలివితేటలతో ముందుకు పోగలుగుతారు. ఈ యొక్క వృషభ రాశి వారు ప్రణాళిక రీత్యా పనులు పూర్తి చేసుకుంటున్నారు. మీ మీద అపవాదులు ఏర్పడినా మీరు ధైర్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు మన సందర్భం లేకుండానే మనపై కొన్ని అభ్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇంటి అందు శుభకార్యాలు కావచ్చును. అదేవిధంగా మీరు యథావిధిగా మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కూడా పూర్తి చేసుకుంటారు. సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో కొంత ప్రోత్సాహం అయితే ఉండదు. రాజకీయ ఒత్తిడి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కొన్ని తగవులు, కొన్ని కేసులు, కోర్టు రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అవి వాయిదా పడేటువంటి పరిస్థితి ఉంది. సోమవారం రోజున ఏ పని అయినాను కూడా చాలా పట్టుదలగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే శుభకార్యాలకు సంబంధించినవి ఏవైతే ఉన్నా కూడా రిపీట్, శుభకార్యాలకు సంబంధించినటువంటివి ఏవైతే ఉన్నా కూడా అవి మీరు ఒక సోమవారము మొదలు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి, బాగుంటుందని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా పిల్లలకు కొంత జ్ఞాపక శక్తి మాత్రము తగ్గేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదో ఒక విషయంలో మీ మనసు చాలా బాధగా మారేటువంటి పరిస్థితి ఉంది. విదేశీ యానము కలిసి వచ్చేటువంటి సంవత్సరము. ఇక సంవత్సరం చివరలో కొంత చెడు సంబంధిత విషయాలు మీకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా చెడు సంబంధిత విషయాలు మీకు తెలిసే పరిస్థితి ఉంటుంది ఇంట్లో జరిగేటువంటివి. ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రారంభంలో బాగుండి చివరిలో కొంత అధికారుల ఒత్తిడి కనబడుతుంది. వైద్య, మెడికల్స్ రంగంలో ఉండేటువంటి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా పూలు, పండ్లు, కాయగూరల వారికి సంవత్సరం చివరిలో కొంత నష్టం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సినీ, టీవీ, రేడియో, ఎలక్ట్రానిక్, నాటక రంగస్థలంలో ఉండేటువంటి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరంలో చివరి అందు కొన్ని ఇబ్బందులు అయితే తప్పటం లేదు ఈ యొక్క వృషభ రాశి వారికి. సో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు.
వారికి చూసుకోండి, ఎన్ని కష్టములు వచ్చినా కూడా మీ తెలివితేటలతో చాకచక్యంగా కూడా పనులు పూర్తి చేసుకొని ముందుకు వెళతారు. కనుక శని కుజులకు అదేవిధంగా విష్ణుమూర్తి ఆలయానికి సందర్శించడం వల్ల, నువ్వులు అదేవిధంగా కందులు దానం చేయడం వల్ల కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళబోతున్నాయి. వివాహం కావచ్చును, రావాల్సిన ధనము కావచ్చును, సమాజంలో పేరు ప్రఖ్యాతలు కావచ్చును, విదేశీ ప్రయాణం కావచ్చును, ఇలాంటి వాటి కోసము ఈ యొక్క నువ్వులు కందులను దానం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.